నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
సార్వత్రిక ఎన్నికల్లో నన్ను గెలిపించాలని నా విజయం కోసం మరి కష్టపడి పనిచేసినటువంటి నా కుటుంబ సభ్యులతో సమానమైన కార్యకర్త సోదరులు, అలాగే గడిచండి 10 సంవత్సరాల్లో నాతో పాటు నాకు సహాయ సహకారాలు అందించేటువంటి కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వారందరూ కూడా మరి కష్టపడి పనిచేశారు, నన్ను గెలిపించడానికి చాలా కష్టపడి పనిచేసిన వారు, వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఏదైతే రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమే, గెలిచినప్పుడు విర్రవేగలేదు, ఓడిపోయినప్పుడు ఇంట్లో కూర్చోలేదు. అన్నీ రెండు సమానంగా తీసుకునే విధానాన్ని నా తండ్రి నాకు నేర్పాడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్త సోదరులు కూడా అదే రకమైన క్రమశిక్షణతో వారు కూడా నా మాట మీద గతంలో ప్రయాణం చేశారు. కానీ ప్రస్తుతం జరిగినటువంటి ఈ యొక్క ఓటమికి మరి కారణం ఏదైతే నేను నమ్మినటువంటి దేవుడు, ప్రజలు, ముఖ్యంగా మరి ప్రజలు కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అందినా కూడా కొన్ని పొరపాట్లు జరిగినటువంటి మాట వాస్తవం. ఏదైతే రాష్ట్రంలో మరి కొంతమంది అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఈ విషయాల్ని ముఖ్యమంత్రి గారికి వెళ్లకుండా మరి వారు చేసినటువంటి చర్యలు ఈరోజు ఈ యొక్క దుష్ఫలితాలకి కారణమయ్యాయని చెప్పి నేను భావిస్తున్నాను. ఈరోజు కూడా ఇది రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే 2,66,000 కోట్ల రూపాయలు సామాన్య ప్రజానీకం కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం ఖర్చు పెట్టినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి గారు తప్ప వేరెవరు లేరు. ఎంతమంది కలిసి వచ్చినా ధైర్యంగా ముందుకెళ్ళేటువంటి మగాడు, ధైర్యంగా ముందుకెళ్ళి ఎదుర్కొనేటువంటి నైజం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది పేద ప్రజానీకం కోసం. అట్లాంటి ప్రజానీకంలో మరి 40% ఓట్లు వేసిన ఎవరైతే ముఖ్యంగా రైతు సోదరులు ఈ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ టైటిలింగ్ యాక్ట్ని మరి ఏదైతే ప్రతిపక్షాలు చేసిన దుష్ప్రచారంలో రైతులందరూ కూడా పడి ఈరోజు ఈ యొక్క ఓటమికి కారణమయ్యారని చెప్పి, ఈ రాష్ట్రంలో ఓటమికి కారణమయ్యారని చెప్పి నేను భావిస్తున్నాను. మరి మీ అందరికీ తెలుసు, నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరు చుట్టూ వస్తుందనేటువంటి సామెత ఏదైతే ఉందో అదే ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. కొత్తపేట నియోజకవర్గంలో మరి అనేక సార్లు నేను కానీ మా తండ్రి గారు కానీ శాసనసభ్యులుగా పనిచేసామంటే అది పూర్తిగా ఈ కొత్తపేట నియోజకవర్గ యొక్క ప్రజల యొక్క ఆశీర్వాదం. తప్పనిసరిగా ఎక్కడైతే మరి చిన్న చిన్న పొరపాట్లు జరిగాయో వాటిని సరి చేసుకునే కార్యక్రమం చేస్తాం, అందరికీ అండగా ఉంటాం. అలాగే ఈ నియోజకవర్గంలో నాకు దొరికిన సమయంలో వాడపల్లి క్షేత్రాన్ని చక్కగా అభివృద్ధి చేసి చూపించాం. అలాగే నియోజకవర్గంలో ఈ కొత్తపేట నియోజకవర్గానికి చిరకాల కోరికైనటువంటి రెవెన్యూ డివిజన్ కూడా తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాం. ఇక ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మిగిలిన ప్రాంతాలతో పోటీపడి రోడ్ల విషయంలో కూడా ఎక్కడ వెనకడుగు వేయకుండా ఈరోజు ఈ నియోజకవర్గాన్ని చక్కగా అభివృద్ధి పదంలో నడిపించడానికి నాకు సహాయ సహకారాలు మరి అందరూ కూడా అందించారు. కానీ మరి ఈరోజు ఏదైతే కొత్తగా నూతనంగా ఎన్నికైన ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మరి వారిని కూడా అభినందిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎంపీ గారు హరీష్ గారు, బండారు సత్యానందరావు గారు, వారికి అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేయడం కోసం. తప్పనిసరిగా వారు ప్రజల ఆకాంక్షల మేర పనిచేస్తారని వారందరికీ కూడా విషెస్ తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో చాలామంది పాపం డయాలసిస్ పేషెంట్లు వారు ఇక్కడి నుంచి రాజమండ్రి, అమలాపురం ఇతర ప్రాంతాల్లో తిరుగుతున్నారనేటువంటి వారి బాధలను దృష్టిలో పెట్టుకుని మరి వారికి డయాలసిస్ సెంటరు కొత్తపేటలో తీసుకొచ్చి బిల్డింగ్ కూడా కట్టి ప్రారంభం కూడా చేస్తాం. అక్కడ కావాల్సిన యూనిట్లు ఆల్రెడీ గవర్నమెంట్లో శాంక్షన్ అయి ఉన్నాయి. అవి పట్టుకొచ్చి ఇక్కడ పెడితే తప్పనిసరిగా చాలామంది పేద ప్రజానీకం డయాలసిస్ యూనిట్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది కనుక ఆ కార్యక్రమాలను చేయవలసిందిగా ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరినీ కోరుతున్నాను. అలాగే మరి ఏదైతే ఈ గడిచేటువంటి 2-3 రోజుల నుంచి సంతోషమయ్యేవారు గెలిచిన ఆనందంలో గెలుపుని ఆస్వాదించేటువంటి కార్యక్రమంలో ఉన్నారు, దానికి ఎటువంటి అభ్యంతరం లేదు. గతంలో మేము 3 సార్లు గెలిచినా ఊరేగింపులు కూడా పెట్టలేదు. గెలుపోటములు రెండూ తెలిసిన వాళ్ళు మనం, కానీ కాబట్టి ఉద్రేకాలు పెరుగుతాయి, మీరు వెళ్ళకండి అని చెప్పి గతంలో మేము ఆ రకమైన విధానం మేము పాటించాం. వారి గెలుపుని ఆస్వాదించడంలో, వారి సంబరాలు చేసుకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళ దగ్గరికి ఈ యొక్క బాణాసంచా కార్యక్రమాలు విసరడం కానీ, లేదా కొంతమందిని కొట్టడం, లేదా బలవంతంగా మీరు కండువాలు కప్పుకోవాలనేటువంటి విధంగా మరి వారు పైవారు చెప్తున్నారో కింద వారు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇటువంటి కార్యక్రమాలు కొన్ని చేస్తూ ఉన్నారు. అది మరి శృతి మించితే చేతులు ముడుచుకు కూడా కూర్చోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మరి అనేక చోట్ల ప్రభుత్వం మా ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని ఈరోజు ఈ నియోజకవర్గంలో అనేక విధాలుగా అభివృద్ధి చేసి చూపించాం. ఇవాళ కొమరాజులంకలో ఉన్నటువంటి పార్కుని ప్రజలు మాకు అవకాశం ఇస్తే మరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పార్కులుగా కొన్ని బిల్డింగ్లు కట్టి ఇచ్చే కార్యక్రమం మేము చేస్తే, వాటిని విధ్వంసం చేసే కార్యక్రమాలు మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది అల్లరి మూకలు చేస్తూ ఉన్నాయి. దాన్ని అట్లాగే మీరు ప్రోత్సహిస్తారో లేదా మరి ఈ కార్యక్రమాలకు అడ్డుకట్ట వేస్తారో ప్రతిపక్షం వారి యొక్క ఉన్నటువంటి అధికార పక్షానికి వదిలిపెడుతూ ఉన్నాం. కానీ మీకేదైనా కోపం ఉంటే మా మీద చూపించండి, కానీ కార్యకర్తల మీదో లేదా ఉన్నటువంటి ప్రభుత్వ భవనాల మీదో సామాన్య ప్రజానీకానికి ఉపయోగపడేటువంటి మరి ఈ ఉన్నటువంటి ఆఫీసుల మీదో ఈ కార్యక్రమం చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగని ఈ నియోజకవర్గంలో నాకు అండగా దండగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా చిర్ల కుటుంబం రుణపడి ఉంటుంది. వారికి అండగా దండగా ఉంటాం. ముఖ్యంగా రైతులు, మహిళలు, ఎవరైతే వృద్ధులు ఉన్నటువంటి యువతరం ఎవరైతే ఉన్నారో వారికి రావాల్సినవి వచ్చే విధంగా చేయడంలో కానీ లేదా మరి తప్పనిసరిగా మా బాధ్యతని మేము తూచా తప్పకుండా పోషిస్తామని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మరి వారికి కూడా మంచి అవకాశం ఇచ్చారు ప్రజలు. మరి ఎవరైతే అధికార పక్షంలో ఉన్నారో వారికి ఒక అవకాశం ఇచ్చారు ప్రజలు. తప్పనిసరిగా వారు కూడా ప్రజల యొక్క ఆలోచన మేర, వారి ఆకాంక్ష మేర మరి అభివృద్ధి పదంలో నియోజకవర్గాన్ని నడిపించాలని చెప్పి మరొకసారి కోరుతూ వారందరికీ విషయం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.